ఈరోజైతే ఒక శారీని డ్రెస్లో కన్వర్ట్ చేశాను. డ్రెస్ విత్ చున్నీ 2 వచ్చినాయి అనమాట ఒక శారీకి. ఇలాంటి డ్రెస్ ఆర్డర్ వస్తే ఇంకా నా దగ్గర 10 శారీస్ ఉన్నాయి, అవి కుడదామనే ఉద్దేశంతో నేను ఫస్ట్ ఇది ట్రయల్ చేశాను. ఈ శారీ వచ్చి soft fabric with cotton lining use చేశాను. నేను బల్క్లో ఫ్యాబ్రిక్ ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కానీ అవి సేల్ అయ్యేలోపు అవుట్ ఆఫ్ ట్రెండ్ అయిపోతుందేమోనని చెప్పి నేను మానుకున్నాను. ఇప్పుడైతే కొన్ని శారీస్ ఉన్నాయి. ఈ శారీ నాకు డ్రెస్గా బాగా సెట్ అవుతుంది అనిపించి శారీ మీద ట్రై చేశాను. నెక్స్ట్ అయితే ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ కొంచెం కొంచెంగా నేను ఆర్డర్ పెట్టుకుని ఒక డ్రెస్ ట్రయల్ చేసి మిగిలినవి అయితే ఆర్డర్స్ తెచ్చుకుందామని అనుకుంటున్నాను. ఒకేసారి పెట్టుబడి పెట్టడం కన్నా మనకున్న నాలెడ్జ్, స్కిల్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడం బెస్ట్ అనిపించింది. ఇంప్రూవ్ చేసుకుంటూ పెడితే ఇంకా బెస్ట్ కదా అని నాకు అనిపించింది. చూడాలి ఈ డ్రెస్సులు అనేది నాకు ఎన్ని ఆర్డర్ వస్తాయి అనేది. అలాగే టైలరింగ్ ప్రొఫెషన్కి సీజన్ అన్సీజన్ అంటూ ఉంటుంది. ఇలాంటివి ఆర్డర్ తెచ్చుకోవడానికి అయితే సీజన్ అన్సీజన్ అంటూ ఏమీ ఉండవు. నెక్స్ట్ అయితే 3 టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెట్టాను. అవి కూడా డ్రెస్ ట్రయల్ చేసి నేను ఫోటో అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో ఆ ఫ్యాబ్రిక్ బాగా హడావిడి చేస్తుంది, అవి మాత్రమే 3 పెట్టాను. అలాగే వీడియో క్వాలిటీ బాగాలేదు, ప్రజెంటేషన్ బాగాలేదు, మాట్లాడడం రావట్లేదు, ఎడిటింగ్ కూడా సరిగ్గా రావట్లేదు, సౌండ్ అనేది డిస్టర్బెన్స్ ఉంటుంది, వీడియో అనేది కంటిన్యూషన్ లేదు అనే వాళ్ళకి మాత్రం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ ఇంకా క్లియర్ చేస్తాను అన్నీ. నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎవరిని అడగను ఎలా ఉంది అని. ఒకవేళ నెగిటివ్ వచ్చినట్టయితే మళ్ళీ నేను చేయలేను, అందుకని చెప్పి నేను అడగను. అలాగే నేను గ్రూప్లో పిక్స్ అప్లోడ్ చేస్తున్నాను. అది ఎక్కడ ఇంట్లోనా అంటున్నారు, కాదండి, షాప్ ముందు అనేది రావట్లేదు పిక్ అనేది. క్యామ్ కొనాలి అంటే నాకు ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ అయినా ఉండాలి. సో నేను పిక్ క్లియర్గా రావడానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఎంచుకున్నాను, అక్కడి నుంచి మీకు పిక్స్ అనేది అప్లోడ్ చేస్తాను. వీడియో అనేది ఎలా ఉన్నా ఓకే, పిక్ అనేది క్లియర్గా అయినా ఉండాలి అని. ఈ ప్లేస్లో పిక్స్ అనేవి చాలా క్లియర్గా కనిపిస్తాయి. డ్రెస్ కటింగు స్టిచ్చింగు చూపించడానికి నాకు అవ్వదు, అందుకని చెప్పి డ్రెస్ గురించి అయితేనే చెప్పగలను. డ్రెస్ని ఇంకా హెవీ చేయడానికి నేను మొన్న టైలరింగ్ మెటీరియల్ ఆర్డర్ పెట్టాను కదా, అవి ఇంకా హెవీ చేయడానికి దుపట్టా ఉంది కదా చున్నీకి ఇంకా లేస్లు అలాంటివి వేద్దామని అనిపించింది. కానీ అంత హెవీగా కస్టమర్ అడిగితే వేయొచ్చు కదా అని చెప్పి నేను ఏమీ డెకరేషన్స్ ఏమీ చేయలేదు.
సింపుల్గా డ్రెస్ ఒక్కటే నేను కుట్టాను. ఇంకా ఈ డ్రెస్ని ప్రజెంటేషన్ చేయాలంటే మనం బయటకు వెళ్ళాల్సిందే. ఇప్పుడు ఒక హ్యాంగర్కి తగిలించి నేను పిక్ తీశాను. లుక్ చాలా డల్గా అనిపించింది. చేంజ్ చేసి ఒక బొమ్మకి హ్యాంగ్ చేశాను. ఇప్పుడు లుక్ అనేది తెలుస్తుంది. లేదు ఇంకా బాగా తెలియాలి అంటే ఇంకా నేను వేసుకోవాల్సిందే, ఆర్డర్స్ రావాలి అంటే నేను ట్రై చేయాల్సిందే అనిపించింది. అందుకని ఇది నేను ట్రయల్ చేశాను. మీకు కావాలంటే సైజెస్ చెప్పండి. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి. లేదు ఫ్యాబ్రిక్లోకి వెళ్దాం అనుకుంటే ఇంకా ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. అది కూడా ట్రయల్ వేసి ఫ్యాబ్రిక్ సేల్ చేయాలా లేదా డ్రెస్లు ఆర్డర్ తెచ్చుకోవాలా అనేది చూడాలి.